హలో అండి, welcome to KUSHI WORLDS. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి రుచికరమైన పాలకూర కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిదండోయ్. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు కొద్దిగంత జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఒక 1 ఆనియన్ సన్నగా తరుముకొని అందులో వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసాను. బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకు ఆనియన్ అనేది తొందరగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. కొద్దిగంత పసుపు యాడ్ చేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నా దగ్గర ఎల్లిపాయలు లేవండి, అందుకనే పేస్ట్ యాడ్ చేశాను. మీ దగ్గర వెల్లుల్లి ఉంటే అది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా కడుక్కున్న పాలకూరని అందులో వేసాను. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేద్దాం. వాటర్ అన్ని పాలకూరలో నుంచి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను పచ్చిమిర్చి వాడట్లేదండి, కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగంత ధనియాల పొడి వేసాను. ఒకసారి బాగా కలుపుకుందాం. మళ్ళీ ఇప్పుడు క్యాప్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే వాటర్ అంతా బయటకు వచ్చేసి దగ్గరికి అయిపోయే అంతవరకు ఉడికించుకోవాలి. వాటర్ అయితే బయటకు వచ్చేసింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు వాటర్ కూడా అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అంతే, ఎంతో రుచికరమైన పాలకూర కర్రీ రెడీ. చాలా సింపుల్ అండి చేసుకోవడం, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. Thank you for watching. Please subscribe to KUSHI WORLDS.